ఈ దేశ ప్రజలకు భారత కమ్యూనిస్ట్ పార్టీగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇవాళ ఈ దేశంలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో ఒక పక్కన బీజేపీ, మతోన్మాద బీజేపీ ఎన్డీఏ కూటమి ఒకవైపు, అదేవిధంగా ఈ దేశంలో అతిపెద్ద సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ వైపు కాంగ్రెస్ పార్టీతో ఒక ఇరవై ఆరు రాజకీయ పార్టీలతో ఇండియా కూటమి, దాంట్లో సిపిఐ సిపిఎంగా మేము ఇండియా కూటమిలో ఉన్నాం. కాబట్టి ఈ పది సంవత్సరాల కాలంలో భారతీయ జనతా పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. ఈరోజు బీజేపీ మేము ఈ దేశంలో నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్న ప్రగల్భాలు పలుకుతున్నటువంటి బీజేపీ బీజేపీని మరి ఈ పది సంవత్సరాల కాలంలో ప్రజలకు ఏం చేసిందనేది మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు బీజేపీ ఈ దేశంలో నిరుద్యోగ యువతకు ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి, అంటే పది సంవత్సరాల కాలంలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఎక్కడిచ్చిందనేది మనం ఒకసారి ఆలోచన చేయాలి. అంతేకాకుండా ఈ దేశంలో నిరు ఈ దేశంలో మరి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు అప్పచెప్తూ అంబానీ ఆదానీలకు మరి అప్పచెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
లోకల్ ఉన్నా.
మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లో ఈ దేశ సంపదను దోసుకొని విదేశీ బ్యాంకుల్లో దాచుకున్నటువంటి నల్లధనాన్ని వెలికితీసి ఈ దేశం పౌరుల ఖాతాల్లో ప్రతి ఒక్కరి ఖాతాల్లో పదిహేను లక్షల రూపాయలు జమ చేస్తానని చెప్పి మోడీ మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట నిలబెట్టుకోవడంలో వైఫల్యం చెందింది. అంతేగాక ఇవాళ ఈ ప్రభుత్వం బీజేపీ అధికారంలోకి కనుక వస్తే ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేసే ప్రమాదం ఉంది. అంతేకాకుండా ఈరోజు ఈ దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత డీజిలు, పెట్రోలు, వంట గ్యాస్ ధరలను విపరీతంగా పెంచింది. అందుకోసం ఈ బీజేపీకి ఓట్లేయాలన్నా మనం ఒకసారి ఆలోచించాలి. అంతేకాదు, బీజేపీ నాలుగు వందల సీట్లను ఎందుకంటుందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి భారత రాజ్యాంగాన్ని మరి దాన్ని రద్దు చేసి మనువాద రాజ్యాంగాన్ని ఈ దేశంలో తీసుకురావడం కోసం బీజేపీ ప్రయత్నిస్తుంది. భారత రాజ్యాంగం, అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగం ఉంటే ఈ దేశంలో మహిళలకు సమాన హక్కులు, శాంతి, సౌభ్రాతృత్వం, ప్రజాస్వామ్యం, మరి ప్రజలకు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లు, ఇవన్నీ భారత రాజ్యాంగం మనకు సమాన హక్కులు కల్పించింది. కానీ బీజేపీ మరి ఒకవేళ మళ్ళా ఒకసారి అధికారంలోకి వస్తే ఆర్ఎస్ఎస్ అనుబంధ సంఘంగా, అనుబంధ పార్టీగా ఉన్నటువంటి బీజేపీ ఇవాళ మనువాదాన్ని, మనువాద రాజ్యాంగాన్ని ఈ భారతదేశ ప్రజలకు రుద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. మనువాద రాజ్యాంగంలో ఏముంది? మహిళలు బానిసలుగా బతికే బతికేటువంటి ఆ రాజ్యాంగాన్ని తీసుకురావాలని, మహిళలు చదువు లేకుండా ఉండేటువంటి రాజ్యాంగాన్ని తీసుకురావాలని, మనువాదం వస్తే చాతుర్వర్ణ వ్యవస్థను తీసుకురావాలని. చాతుర్వర్ణ వ్యవస్థ అంటే మరి తల నుంచి పుట్టినటువంటి వాళ్ళు బ్రాహ్మణులు, భుజాల నుంచి పుట్టినటువంటి వాళ్ళు క్షత్రియులు, పొట్ట నుంచి వచ్చినటువంటి వాళ్ళు వైశ్ వైశ్యులు, అదేవిధంగా మనందరం శూద్రులు, పాదాల నుంచి పుట్టినటువంటి శూద్రులు. శూద్రులు అంటే పని మనుషులుగా వాళ్ళ సాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి అందరినీ కూడా పని మనుషులుగా చూసేటువంటి ఈ దేశాన్ని ఒక హిందూ సమాజంగా మార్చాలని కుట్రలో భాగంగానే మనువాద రాజ్యాంగాన్ని తీసుకురావాలని ఒక కుట్ర జరుగుతూ ఉంది. కాబట్టి ఈ బీజేపీని ఓడించాలి. అదేవిధంగా ఇవాళ లౌకిక ఈ దేశం లౌకిక ప్రజాస్వామ్య దేశం. ఈ దేశంలో మరి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, క్రిస్టియన్స్, మరి అంద అన్ని వర్గాలు, అన్ని మతాల ప్రజలు ఈ దేశంలో ఉన్నారు. ఇవాళ హిందువులు మరి రాముని పూజిస్తారు, ఇతర దేవుళ్ళను పూజిస్తారు. ఇలా కొత్తగా ఏం కాదు రాముని పూజించడం. గత కొంతకాలంగా ఎన్నడో ఈ బీజేపీ రాకముందే ఎన్నటి నుంచో హిందువులు పూజిస్తారు. అలాగే క్రైస్తవులు బైబిల్ను నమ్ముతారు, మరి యేసు ప్రభును పూజిస్తారు, ముస్లిం సోదరులు అల్లాను పూజిస్తారు. ఇట్లా ఈ దేశంలో లౌకిక దేశం మన దేశం. ఇన్ని అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాలు, అన్ని కులాలతో కూడుకున్నటువంటి ఈ లౌకిక దేశం దేశాన్ని ఒక మరి మతోన్మాద బీజేపీ వాళ్ళ హిందూ సమాజంగా మార్చాలని కుట్ర చేస్తూ ఉంది. కాబట్టి ఈ దేశంలో అతిపెద్ద సెక్యులర్ పార్టీ అతిపెద్ద మరి సెక్యులర్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీతో సిపిఐ, సిపిఎం ఇవాళ మరి ఇండియా కూటమిలో భాగస్వాములుగా ఉన్నారు. కాబట్టి ఇవాళ ఇండియా కూటమిని గెలిపించాల్సినటువంటి అవసరం ఉందనేది మేము కమ్యూనిస్ట్ పార్టీగా చెప్తా ఉన్నాం. ఇవాళ దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం భారత కమ్యూనిస్ట్ పార్టీగా మా కర్తవ్యంగా మేము ఒక సెక్యులర్ పార్టీతో ఇండియా కూటమిలో ఉన్నాం. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి మరి అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇండియా కూటమి అధికారంలోకి వస్తే మేము గతంలో కూడా యూపీఏ హయాంలో మేము మా ప్రభు మేము కూడా యూపీఏ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మరి జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చి ఇవాళ దేశంలో ఉన్నటువంటి కూలీలకు మరి ఇవాళ చట్టం తీసుకొచ్చి పని కల్పించినటువంటి చరిత్ర యూపీఏ ప్రభుత్వానికి, కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. అదే కాకుండా రెండు వేల ఐదులో సమాచార హక్కు చట్టం తీసుకొచ్చినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి, యూపీఏ ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజలకు ఏది న్యాయం జరుగుతుంది, ఏది కరెక్టో ఈ దేశ ప్రజలకు ఇవాళ బి ఇండియా కూటమి మేనిఫెస్టోలో అనేక అంశాలు పొందుపరిచినాం. ఈ దేశం మరి ముందుకు వెళ్ళాలన్నా, ఈ దేశం బాగుండాలన్నా, ఈ దేశ ప్రజలు బాగుండాలన్నా ఇవాళ మరి ఇండియా కూటమిని గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది, బీజేపీని ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇవాళ ఇండియా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థులను దేశంలో గెలిపించాలి, ఇండియా కూటమిని అధికారంలోకి తీసుకురావాలని చెప్పి ఈ దేశ ప్రజలకు కమ్యూనిస్ట్ పార్టీగా, సిపిఐగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.